ఏంటి?
ఉమ్.
ఏమండోయ్
చెప్పండి.
మాట్లాడండి. రోజు ఒక పొడుపు కథ చెప్పాలనుకుంటున్నాను, చెప్తారా ఆన్సరు?
ఉమ్. చెప్తా.
సరే అయితే, అన్నీ వేసి చూడు నన్నేసి చూడు. చెప్పండి జవాబు.
అమ్మ.
అన్నమా?
ఉమ్.
అన్నం అసలు ఎలాగైందని చెప్పండి ఒక మాట నాకు.
అన్నీ వేసి చూడు నన్నే చూడు అంటే అన్నంలో అన్నీ వేస్తే కదా అన్నం అవుతుంది.
అన్నం వేసి
వేసి చూడంటే తిన్నాం కదా.
అన్నీ వేసి చూడు నన్నేసి చూడు.
అయితే మళ్ళీ ఆలోచించి చెప్పాలి,
మీకు తెలుసా లేదా అసలు?
తెలుసుకుని చెప్తా.
ఎవరిని అడుగుతారేటి?
మా ఆవిడని అడిగి అందంగా తయారయ్యేటి.
నిజంగా అంత బాగున్నానండి?
చాలా చాలా బాగుంది.
నా జ్యువెలరీ బాగుందా? ఏమండి, రాత్రి షాపింగ్కి వెళ్దామని చెప్పారండి మీరు, అందుకే రెడీ అయ్యానండి.
ఆ, చెప్పానా? అయితే మర్చిపోయి ఉంటా.
మర్చిపోయారా?
ఉమ్.
అదేంటి రాత్రి వెళ్దామన్నారు కదా, అందుకే నేను ఇంత అందంగా రెడీ అయ్యాను నేను.
మర్చిపోయి ఉంటానులే రాత్రి.
సరే ఇప్పుడు తీసుకెళ్తారా తీసుకెళ్ళరా?
రేపు తీసుకెళ్తా.
మళ్ళీ రేపంటారు. నేనేమో ఇప్పుడు రెడీ అయ్యి కూర్చున్నాను, నేను వంట కూడా చేయలేదు.
ఉమ్. ఉమ్.
షాపింగ్ చేసుకొని అలా బయట తినేసి వద్దామని చెప్పారు మీరు.
ఉమ్.
ఇప్పుడు తీసుకెళ్ళండి.
ఉమ్.
నేను పొడుపు కథ వేశాను, దానికి సమాధానం చెప్తారా?
ఉమ్. ఒకసారి మరికోసారి చెప్పు, చెప్తాను.
అన్నీ వేసి చూడు నన్నేసి చూడు, ఏంటది?
ఉమ్. సాల్ట్, ఉప్పు.
ఇటు ఎంత ఫాస్ట్గా చెప్పేశారు ఏంటి మీరు? ఎవరినైనా మీకు ఎవరైనా అడిగారా ఏంటి మీరు? అదేనండి, మొన్న ఫంక్షన్కి వెళ్ళాం కదా, ఆ ఫంక్షన్లో పెద్ద హారం వేసుకుంది ఆ అమ్మాయి అన్నది.
ఉమ్. ఏమో బోల్డు మంది వేసుకుని వచ్చారు ఎవరో, నాకేం తెలుస్తుంది.
అదేనండి, పచ్చ చీర కట్టుకొని వచ్చింది కదా పెద్ద హారం వేసుకొని, ఆ అమ్మ అన్నది.
ఉమ్. చాలా మంది ఉన్నారు అలా, అందరినీ ఏం చెప్పగలుగుతాను నేను? నా అందరు ఆడవాళ్ళు చూసేలా కనిపిస్తున్నా ఏంటి?
అదేనండి, కొంచెం పచ్చ చీర కట్టుకొని సైడ్ నుంచి చూస్తే ఇలియానా అనిపిస్తుంది, ఇలియానా లాగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ సైడ్ నుంచి చూస్తే కొంచెం ఇలియానాలా కనిపిస్తుంది, పెద్ద హారం వేసుకొని గ్రీన్ శారీ కట్టుకొని వచ్చింది కదా, ఆ అమ్మాయి అంటుంది నన్ను, నేనంటే కొంచెం లావుగా ఉన్నానంట.
ఉమ్. ఉమ్. ఆ, చూసాను చూసాను చూసాను. ఉహుం. చూసాను చూసాను.
చూసారా మీరు?
ఉమ్.
అంటే ఫంక్షన్కి వచ్చి అందరినీ ఆడవాళ్ళని చూస్తున్నారా మీరు?
ఉమ్. మరి అందరం చూడడానికి వెళ్తాం. ఫంక్షన్ చూసుకుంటే ఆడవాళ్ళు అందరం చూస్తాం. వచ్చే అందరం చూడదు. కళ్ళు దేనికి ఇచ్చారు?
చూసి కూడా నా దగ్గర
కళ్ళు దేనికి ఇచ్చారు? చూడడానికి ఇచ్చారు.
మరి నేను చూడలేదు నాకు తెలియదు అని ఎందుకు చెప్తున్నారు మీరు?
అవును, ముందు తెలియదు ఏ ఉన్నదంటే ఆ అమ్మాయి బాగుంది కాబట్టి చూశాను చెప్పాను. దాని గురించి ఆడ- ఆడవాళ్ళు చూడడానికి వెళ్ళిపోతుంది. అందరిని చూడొచ్చు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ చూడొచ్చు, ఫ్యామిలీ.
చూశారు కదండి, అది సంగతి. మా ఆయన గారు ఓవరాక్షన్ ఎంత ఓవరాక్షన్ చేస్తున్నారో చూడండి. ఫంక్షన్కి వచ్చంటే అందరినీ చూసారంట. ఏంటంటే పొడుపు కదా, అన్నీ వేసి చూడు నన్నేసి చూడు అంటే ఉప్పు వస్తుందండి. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి.